హైదరాబాద్ పోలీసులు కేంద్ర సాయుధ బలగాల సిబ్బందితో కలిసి నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నారు. లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని సామాన్య ప్రజల్లో భద్రత, విశ్వాసాన్ని పెంపొందించేందుకే ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు ఎన్నికలు సజావుగా జరిగేందుకు ఎన్నికల అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి.
లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో సిటీలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తుంది. ఇన్సిడెంట్ ఫ్రీ అండ్ ఫెయిర్ గా ఎన్నికలు జరగడమే లక్ష్యంగా హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ ఆదేశాల అనుసారంగా నగరంలోని సెంట్రల్ జోన్ పరిధిలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ముషీరాబాద్ పిఎస్ నుంచి శివాలయం, ఏక్ మినార్, Bandhan function hall, fish market మీదుగా రామ్నగర్ చౌరస్తా వరకు ఫ్లాగ్ మార్చ్ చేశారు. ఈ ఫ్లాగ్ మార్చ్ లో అరవై మంది సిఐఎస్ఎఫ్ జవాన్లతో పాటు స్థానిక లా అండ్ ఆర్డర్ పోలీసులు పాల్గొన్నారు. సౌత్ జోన్ పరిధిలోని ఓల్డ్ సిటీ సెన్సిటివ్ ఏరియా కాబట్టి అక్కడ స్పెషల్ ఫోకస్ పెట్టారు పోలీసులు. సౌత్ జోన్ డీసీపీ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. నాగుల్ చింత, వాల్టా మీదుగా మొగల్పురా వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా సిఐఎస్ఎఫ్ జవాన్లు పాల్గొన్నారు. ప్రజలకు తోడుగా మేమున్నామనే భరోసా ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పోలీస్ ఉన్నతాధికారులు తెలిపారు. పోలింగ్ సందర్భంగా ప్రజలు నిర్భయంగా బయటికి వెళ్లి ఓటు వేసేలా ప్రజల్లో చైతన్యం కల్పిస్తున్నట్లు హైదరాబాద్ పోలీసులు తెలిపారు. ఎన్నికల సందర్భంగా ఎవరైనా దాడులకు పాల్పడితే వెంటనే పోలీసులకు సమాచారం అందించి ఎన్నికలు సజావుగా సాగేలా సహకరించాలని విజ్ఞప్తి చేశారు south zone D C P Sai Chaitanya.
దీని ద్వారా ప్రజలందరికీ మనం ఒక సందేశం ఇస్తున్నాం. ఎటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు ఉన్నా వాళ్ళని ఇది ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ జరుగుతుందనే నమ్మకాన్ని జనాల్లో కల్పిస్తున్నాం. అట్లానే మీడియా ద్వారా అందరికీ ప్రజలందరికీ విజ్ఞప్తి, మీ ఏరియాలో ఒకవేళ ఎవరైనా ఎంసీసీ కోడ్కి సంబంధించి వైలేషన్ చేస్తున్నా, చేయడానికి ప్రయత్నం చేస్తున్నా మాకు ఇమీడియట్ ఇంటిమేట్ చేయాల్సి కోరుతున్నాం. వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం.
మరోవైపు ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు హైదరాబాద్ కలెక్టర్, జీహెచ్ఎంసీ కమిషనర్, ఎన్నికల సంఘం అధికారులతో రివ్యూ నిర్వహించారు పోలీసులు. ఇప్పటికే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి రావడంతో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి పలు అంశాలపై చర్చించారు. హైదరాబాద్, సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గాల్లో సెన్సిటివ్ పోలింగ్ కేంద్రాలను గుర్తించి కేంద్ర బలగాల సాయంతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయనున్నారు సిటీ పోలీసులు. గత నవంబర్లో నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఈ లోక్సభ ఎన్నికలు నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నామంటున్నారు సిటీ పోలీసులు.